జనగామ జిల్లా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల వెంకటరమణ పాల్గొని బెల్ట్ షాపులు తొలగించాలని, ప్రజా ఆరోగ్యాన్ని రక్షించాలని, సమాజంలో పెరిగిపోతున్న నేర ప్రవృత్తిని అరికట్టాలని సిపిఎం జనగామ జిల్లా కమిటీ చేస్తున్న పోరాటాన్ని ఆయన అభినందించారు. ఈ నెల 30న జనగామ జిల్లా కేంద్రంలో గాయత్రి గార్డెన్స్లో జరిగే కల్లుగీత కార్మిక సంఘం 67వ వార్షికోత్సవ ఏర్పాట్లను పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో బెల్ట్ షాపులు పూర్తిగా తొలగిస్తామని ప్రకటించిందన్నారు. అబ్దుల్లా మార్కెట్ మండలంలో గీత కార్మికులకు సేఫ్టీ మూల ట్రైనింగ్ కార్యక్రమంలో గీత కార్మికులతో ముఖ్యమంత్రి సంభాషిస్తూ కల్లుగీతల కల్లుకు డిమాండు గిరాకీ పెరగడానికి బెల్ట్ షాపులు రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. ఇక వరంగల్లో జరిగిన ప్రజాపాలన ఏడాది సంబరాల నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బెల్ట్ షాపులు లేకుండా చేస్తామన్నారు. కానీ రోజురోజుకు ఇవి విస్తరిస్తున్నాయన్నారు. తగ్గడం లేదని ఇచ్చిన మాట ప్రకారం వెంటనే వీటిని తొలగించి ప్రత్యేక కార్యాచరణ చేపట్టాలని కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల వెంకటరమణ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కుర్ర ఉప్పలయ్య జరిగిన సమావేశంలో ప్రసంగిస్తూ మద్యం వలన లక్షలాది మంది ఆరోగ్యాలు దెబ్బతింటాయని, ఆర్థికంగా కుంగిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం కోసం కాకుండా ప్రజల ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాలన్నారు. మహిళలు ఆత్మస్థైర్యంతో బతికేలా చూడాలన్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి శ్రీకారం చుడతామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బూడిద గోపి, కార్యదర్శులు బాళ్నే వెంకటపల్లయ్య, రాష్ట్ర కమిటీ సభ్యులు చట్ట ప్రభాకర్, కనకటి రాజయ్య, కమిటీ సభ్యులు పరిధిల భాస్కర్, జొన్నగోని శ్రీనివాస్, బసవకాని మహేందర్, బండపల్లి శంకరయ్య, మార్కా ఉపేందర్, బైరగోని వెంకటయ్య, బుసికంపల సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కల్లుగీత కార్మిక సంఘం, వర్ధిల్లాలి కల్లుగీత కార్మిక సంఘం, వర్ధిల్లాలి కల్లుగీత కార్మిక సంఘం. జనగామ జిల్లాలో బెల్ట్ బ్రాండీ షాపులను, జనగామ జిల్లాలో బెల్ట్ బ్రాండీ షాపులను అరికట్టాలి. లిక్కర్ మాఫియాను అరికట్టాలి. లిక్కర్ మాఫియాను రద్దు చేయాలి. బెల్ట్ బ్రాండీ షాపులను కాపాడాలి. ప్రజల ప్రాణాలను కాపాడాలి. ప్రజల ప్రాణాలను కాపాడాలి.